మిత్రులు, శ్రేయోభిలాషులు, తెలుగు భాషాభిమానులందరికీ శుభోదయం అండి. మామూలుగా పరీక్షల్లో ఎంతటి ప్రతిభ కనపరిచినా ఆశించినంత ఫలితాలు కొంతమందికి రాదు. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నంలో ఎంత ప్రతిభ కనపరిచినా కూడా వాళ్ళకు ఉద్యోగాలు రావడం కొంత కష్టసాధ్యమవుతుంది. మరి ఎందుకు అలా జరుగుతుంది, తప్పు ఎక్కడ చేస్తున్నారు అనే విషయాన్ని ఒక చిన్న కథ ద్వారా ఈరోజు మాట్లాడుకుంటాం. ఒక రాజుగారికి తన ఆంతరంగిక భద్రతాధికారి పదవి ఖాళీ అవుతుంది. వెంటనే ఆ పదవిని భర్తీ చేయడం కోసం తన దేశంలో ఉన్న ఔత్సాహికులైన యువకులందరికీ ప్రకటన ద్వారా ఆహ్వానాలు పలుకుతారు. వాళ్ళందరూ రాజుగారి కొలువులో హాజరవుతారు. వాళ్ళందరికీ రకరకాలైన పరీక్షలు నిర్వహిస్తారు. దేహదారుఢ్య పరీక్షలు, యుద్ధ విద్య పరీక్షలు, తెలివితేటలకు సంబంధించిన పరీక్షలు, ఇలా రకరకాలైన పరీక్షలు నిర్వహిస్తారు. మరి రాజుగారి భద్రతాధికారి అంటే మాటలా మరి? అంచేత విభిన్నమైన పరీక్షలన్నింటినీ నిర్వహిస్తారు. ప్రతి పరీక్షలో కూడా ఉత్తీర్ణులైన వారిని తరువాత పరీక్ష కోసం సిద్ధం చేస్తున్నారు. అలా పరీక్షలన్నీ పూర్తయిన తర్వాత చివరికి ఇద్దరు అభ్యర్థులు మాత్రం సమవుజ్జీలుగా నిలబడతారు. వాళ్ళలో ఎవరో ఒక్కరినే ఎంపిక చేసుకోవాలి. ఎందుకంటే రాజుగారి భద్రతాధికారిగా ఒకే ఒక ఖాళీ ఉంది. ఆ ఖాళీని పూర్తి చేయాలంటే ఒక్కరే అభ్యర్థి అవసరం. కానీ అన్ని పరీక్షల్లో ఇద్దరు గెలుస్తూ వస్తున్నారు. ఏ ఒక్కరిని కూడా వదిలేయడానికి వీలు లేకుండా వాళ్ళిద్దరూ పోటీపడి సమానమైన ప్రతిభను కనపరుస్తున్నారు. ఇక వాళ్ళిద్దరికీ కొన్ని ప్రత్యేకమైన పరీక్షలు నిర్వహించారు. అక్కడ కూడా ఇద్దరు సమానమైన ప్రతిభను కనపరిచి సమవుజ్జీలుగా నిలుస్తున్నారు. ఇక విషయాన్ని మహామంత్రి దృష్టికి తీసుకెళ్తారు. మహామంత్రి గారు కొంత ఆలోచించి, సరే దీనికి పరిష్కారం తొందరలోనే చెప్తాను అని చెప్పి ఒకరోజు ఆ ఇద్దరు యువకులకు కబురు పంపి, రేపు రాజుగారు వేటకై వెళ్తున్నారు, మీరిద్దరు రాజుగారికి తోడుగా వెళ్ళండి అని ఆజ్ఞాపిస్తాడు. ఆ ఇద్దరు యువకులతో పాటు కేవలం రాజుగారు మాత్రమే ఉంటారు. అది నిబంధన. మరుసటి రోజు ఉదయం అనుకున్నట్టుగానే రాజుగారు ఆ ఇద్దరు యువకుల సహాయంతో వేటకు వెళ్తారు. వేటకు వెళ్ళి కొంతసేపు వేటాడిన తర్వాత రాజుగారు అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రమిస్తారు.
అప్పుడు ఆ ఇద్దరు యువకులు రాజుగారికి కాపలాగా పక్కనే ఉంటారు. అంతలో ఒక పదిహేను ఇరవై మంది దుండగులు కొంత దూరం నుంచి గుర్రాలపై వస్తూ, అదిగో రాజు ఒక్కడే ఉన్నాడు, తోడెవరూ లేరు, పట్టండి, కొట్టండి, చంపండి అని అరుస్తూ హాహాకారాలు చేస్తూ రాజు ఉన్న వైపుకు వస్తున్నారు. అంతలో రాజుకు తోడుగా ఉన్న ఇద్దరు యువకుల్లో ఒక యువకుడు కోపం పట్టలేక అందిన ఆయుధాల్ని చేతిలో తీసుకొని ఆ దుండగులు వస్తున్న వైపుకు వెళ్ళి వీరోచితంగా ఆ దుండగులందరితో పోరాడి ఆ దుండగుల్ని మట్టి కరిపించి విజయ గర్వంతో తిరిగి రాజు ఉన్న చోటుకి వస్తాడు. అయితే ఇంకొక అభ్యర్థి చేతిలో ఆయుధాలు ధరించాడు, కానీ రాజుకు దాదాపు అంటుకున్నట్టుగా నిలబడి ఎక్కడికి పోకుండా ఒక్క అడుగు కూడా ఇటు అటు కదలకుండా అక్కడే నుంచున్నాడు. అది చూసి రాజుగారు ఆశ్చర్యపోతారు. తరువాత దుండగులతో పోరాడి వచ్చిన ఆ మొదటి అభ్యర్థి కూడా ఆశ్చర్యపోయి, అయితే ఏమిలే, ఈ పోటీలో దాదాపు నేనే గెలిచినట్టే, రాజుగారి ప్రాణాల్ని ఆ దుండగుల నుంచి కాపాడాను అని గర్వపడుతూ విజయ గర్వంతో రెండవ అభ్యర్థి వైపు చులకన భావంతో చూస్తూ నవ్వుతూ ఉంటాడు. అంతలో రాజుగారు ఇక చాలు, ఇక అంతఃపురానికి బయలుదేరుతామని అందరూ కలిసి అంతఃపురానికి వచ్చేస్తారు. ఆ రోజు సాయంత్రం మహామంత్రి గారు, మీకు జరగాల్సిన చివరి పరీక్ష అయిపోయింది, రేపు మీ ఫలితాలను విడుదల చేస్తాను, ఎవరు ఎంపిక అయినారు అన్న విషయాన్ని రేపు మహారాజు గారు ప్రకటిస్తారని చెప్పి వాళ్ళని విడిదికి పంపించేస్తారు. తరువాత మరుసటి రోజు ఎవరు గెలిచారు, ఎవరు విజేత, అలా విజేతను ఎందుకు ప్రకటించాల్సి వచ్చింది అన్న విషయాన్ని మరో అంకంలో మరో రోజు మాట్లాడుకుందామండి. అంతవరకు మన ప్రయత్నం తెలుగును తెలుగులోనే మాట్లాడతాము అన్న మన బృహత్తరమైన ప్రయత్నాన్ని కొనసాగిస్తుంటాం. అయితే ఇప్పుడు చెప్పిన కథలో ఎన్నో తెలుగు పదాలు, ఆ తెలుగు పదాలను తెలుగులోనే మాట్లాడడానికి ప్రయత్నిద్దామా మరి? సెలవండి, నమస్తే.